24 తెలుగుకు స్వాగతం. నా పేరు మౌనిక. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
nirmal జిల్లా కుంటాల మండలం ఓలా నుండి లింబాబి గ్రామాల మధ్యన ప్రధాన రోడ్డు మార్గంలో లోతు వంతెన బ్రిడ్జ్ ప్రమాదానికి గురై ఉంది. ఈ ఎండాకాలంలో ఎలా ఉందంటే రాబోయే వర్షాకాలంలో ఈ బ్రిడ్జ్ పరిస్థితి ఎలా ఉంటుందో అని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి బ్రిడ్జికి మరమ్మతులు నిర్వహించాలని ప్రజలు కోరుతున్నారు.
nirmal జిల్లా కుంటాల మండలం లింబాబి ఓలా టు లింబాబి మధ్యన లోతట్టు బ్రిడ్జి ప్రాంతంలో ఉన్న రోడ్డు ఇటువంటి పరిస్థితి ఉన్నది. నా పేరు గిరిప్రసాద్, news24 రిపోర్టర్ని. ఈ కాబోయే వర్షాకాలంలో ఇంతకుముందు వర్షాకాలం నుంచి ఇదే పరిస్థితి ఉంది. ఇది ప్రధాన రహదారి ఉన్నది కావున పై అధికారులు దీనిపై ఎటువంటి దృష్టి లేకుండా జరుగుతున్నది. ఇది చూస్తున్న news24 రిపోర్టర్ని. ఇది పరిస్థితి. ఈ ఎండాకాలంలో ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉన్నది. కానీ కాబోయే కాలంలో వర్షాకాలము కానీ వచ్చే వర్షాకాలం ఉంది. ఈ రోడ్డు పరిస్థితి ఇట్లాగా ఉంటేనే పై అధికారులు ప్రధాన రహదారికి ఇటువంటి పరిస్థితి ఉంటే ముందు ముందు చర్యలు వీధిలో సీసీ రోడ్లు వేసినంత మట్టుకు కాదు, ఈ ప్రధాన రహదారి గురించి కూడా మీరు పట్టించుకొని చేయగలరని అధికారులకు సూచిస్తున్నాము.